ఫ్రెండ్స్, వైసీపీలో ఘోర విషాదం, టాప్ మాజీ మంత్రికి ప్రమాదం. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరిన ఎన్డీఏ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు బయటకు రాగాలని ఫోకస్ పెడుతుందని వెలుగు చూసింది. అయితే కుప్పంలో చంద్రబాబును ఓడించాలని అనేక ప్రయత్నాలు చేసిన మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేయాలని, ఆయన లొసుగులు బయట పెట్టాలని ఎన్డీఏ ప్రభుత్వంలో పెద్దలు ఆలోచిస్తున్నారని తెలిసింది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో గనుల శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీ మొత్తంలో అవినీతికి పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఖనిజ ఖనిజాభివృద్ధి సంస్థలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి సిఫారసు లేఖలు ఇవ్వడంతో వందల మందికి ఉద్యోగాలు ఇచ్చేశారని ఆరోపణలు వచ్చాయి. అయితే ఇదే సంస్థలో ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫారసులతో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు పెద్దపీట వేశారని ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీ ఎండీసీ సంస్థలో కేవలం యాభై మంది మాత్రమే కాంట్రాక్టు ఉద్యోగులు ఉండేవారని, పెద్దిరెడ్డి చేతికి గనుల శాఖ వచ్చిన తర్వాత ఆ సంస్థలో సుమారు నాలుగు వందల మందికి పైగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉద్యోగాలు చేరారని ఆ సంస్థలో పనిచేస్తున్న కొందరు ఆరోపించారు. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సిఫారసు లేఖలు తీసుకొని వచ్చి ఏపీఎండీసీ సంస్థలో ఉద్యోగాల్లో చేరారని ఆరోపణలు ఉన్నాయి. ఎలాంటి అర్హతలు లేకుండా వందల మందికి ఆ సంస్థ ఉద్యోగాలు ఇచ్చారని, అదేవిధంగా చాలామందికి డెబ్బై వేల నుంచి ఎనభై వేలు జీతం ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఏపీఎండీసీలో తొలుత ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి తర్వాత వచ్చిన ఇన్ఛార్జ్ మంత్రి వెంకటరెడ్డి నిబంధనలకు విరుద్ధంగా వందల మందికి ఉద్యోగాలు ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. Thank for watching friends.